Welcome to T two B Live. మా T two B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
ఓవర్సీస్ లో మొదటి నుండి సౌత్ సినిమాలు, అందున తెలుగు సినిమాలది డామినేషన్ అని చెప్పొచ్చు. అక్కడ మన హీరోలు నటించిన సినిమాలకు బాలీవుడ్ అండ్ హాలీవుడ్ సినిమాలకు కూడా మించిన కలెక్షన్లు వస్తుంటాయి. కానీ ఓవరాల్ గా రిలీజ్ విషయంలో చూసుకుంటే బాలీవుడ్ సినిమాలు మరియు కోలీవుడ్ సినిమాలు తెలుగు సినిమాల కన్నా ఎక్కువ లొకేషన్లలో, ఎక్కువ థియేటర్స్ లో రిలీజ్ అవుతుండడం మనం చూస్తూనే ఉన్నాం. బాలీవుడ్ సినిమాలు దాదాపు వెయ్యికి పైగా థియేటర్స్ లో రిలీజ్ అవ్వడం కామన్ గా జరుగుతూనే ఉంటుంది. అలాగే కోలీవుడ్ సినిమాలు కూడా మరీ వెయ్యి కాకుండా ఐదు వందల దాకా థియేటర్స్ లో రిలీజ్ అవ్వడం చూశాము. కానీ ఇప్పుడు ఏకంగా ఓ సినిమా వెయ్యి యాభై థియేటర్స్ లో రిలీజ్ కాబోతుంది. ఆ సినిమా మరేదో కాదు, Indian cinema epic wonder Baahubali the conclusion. ఈ సినిమా ఈ నెల ఇరవై ఎనిమిదిన భారీ ఎత్తున రిలీజ్ కి సిద్ధమవుతున్న విషయం తెలిసిందే. కాగా ఈ సినిమా దాదాపు వెయ్యి యాభై థియేటర్స్ లో టోటల్ ఓవర్సీస్ లో రిలీజ్ కి సిద్ధం కానుందట. ఇప్పటి వరకు ఏ సౌత్ సినిమా కూడా రిలీజ్ అవ్వని చోట ఈ సినిమా రిలీజ్ కాబోతుందంటే ఈ సినిమా క్రేజ్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. దాదాపు వెయ్యి యాభై థియేటర్స్ లో రిలీజ్ కాబోతున్న ఈ సినిమా రిలీజ్ సమయానికి మరిన్ని థియేటర్స్ ని యాడ్ చేసుకుని మెగా మమ్ముత్ రిలీజ్ ని సొంతం చేసుకోబోతుందని విశ్లేషకులు చెబుతున్నారు. మరి కలెక్షన్లు కూడా ఏ రేంజ్ లో ఉంటాయో తెలియాలంటే రిలీజ్ దాకా ఆగాల్సిందే.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B Live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.